హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు డైమండ్ చిప్స్ చేసుకుందామండి. ఒక్క పది నిమిషాల్లో ఈజీగా చేయగలిగే రెసిపీ అండి ఇది. ఎలా చేయాలో దాని తయారీ విధానం చూద్దాం. నేను ఒక గ్లాస్ మైదా పిండి తీసుకున్నాను. ఈ గ్లాస్ మైదాకి మనం ఒక నాలుగు స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. బియ్యం పిండి వేసుకోవడం వలన మనకి చిప్స్ చాలా క్రిస్పీగా బాగుంటాయి. నాలుగు స్పూన్లు వేసాను కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం, తగినంత వేసుకోండి, ఈ మాత్రం సరిపోతుంది. ఒక అర స్పూన్ వాము వేసుకోవాలి. నలిపి తీసుకోండి వాము, మనం తినేటప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మరిగించిన ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ఎంత వేసుకోవాలంటే మనం పిండి కలిపేటప్పుడు అది మనకి ముద్దగా అయ్యేటట్లుగా చూసుకోవాలి. అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోండి. మనం చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, అలాగే అలాగే కలుపుకోవాలి. కలిపిన తర్వాత నేను చూపిస్తాను ఇక్కడ. ఇలా కలిపిన తర్వాత మనం చపాతీ చేసుకుందాం. మనం చపాతీ ఎలా అయితే చేస్తామో అలాగే చేసేసుకోవాలి. ఇలా కొంచెం బియ్యం పిండి వేసుకొని చపాతీలా చేసుకోవాలి. మరీ పల్చగా కాదు, అలానే మందంగా ఉండకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ మాత్రం పల్చగా ఉండేటట్లుగా చేసుకొని నాలుగు వైపులా కట్ చేసేసుకోండి. మధ్యలో డైమండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి, లేదా మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. ఇక్కడ మా అమ్మాయి కట్ చేస్తుందండి, నాకు హెల్ప్ చేస్తుంది. ఈ వేస్ట్గా ఉన్న ముక్కలు మీరు మరలా చపాతీ చేసేసుకోవచ్చు, లేదా అవే కట్ చేసి వేసేసుకున్నా పర్వాలేదు. నేనైతే డైమండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా కట్ చేసుకొని రెడీ చేసుకోండి. నేను కట్ చేసేసిన తర్వాత చూపిస్తాను. కళాయిలో తగినంత ఆయిల్ వేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోండి. అప్పుడు నెమ్మదిగా వేగుతాయి, లేకపోతే మాడిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి, అప్పుడు తీసేద్దాం. నేను పూర్తిగా వేసిన తర్వాత చూపిస్తాను. ఇవి చాలా ఈజీగా చేసేయచ్చండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి వేగిపోయిన తర్వాత తీసేద్దాం. ఈ రెసిపీ చాలా ఈజీగా అయిపోతుందండి, పిల్లలైతే చాలా ఇష్టపడతారు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.